అరే, నీకు తెలుసా Nikola Tesla గురించి? ఆయన చాలా వియర్డ్ కానీ సూపర్ జీనియస్ సైంటిస్ట్ అంట.
Tesla అది కారు కంపెనీ కదరా?
అరే కాదు, ఆ కారు పేరు ఈయన పేరు మీదుగానే పెట్టారు. ఈయన ఆల్టర్నేటింగ్ కరెంట్ని కూడా డెవలప్ చేశాడు.
అంటే మన ఫ్యాన్, ఫ్రిడ్జ్, టీవీ అన్నీ టెస్లా వాళ్ళవే కదా. ఆయన లేకపోతే మనం ఇంకా చిమ్మ చీకట్లో మెట్లు తడుముకుంటూ ఉండేవాళ్ళమేమో.
టెస్లాకి ఒక స్ట్రేంజ్ హ్యాబిట్ ఉంది. 3 అనే నెంబర్ మీద ఆయనకి క్రేజ్. అతను ఒక బిల్డింగ్లోకి వెళ్లే ముందు 3 సార్లు తిరిగేవాడంట. ఇలా ఏం చేసినా 3 మల్టిపుల్స్తోనే చేసేవారు.
అంటే మనకి మూడు సమోసాల మీద క్రేజ్ ఉన్నట్లు అన్నమాట.
టెస్లాకి పిజియన్స్ అంటే కూడా చాలా ఇష్టం. ఒక పిజియన్ మీద ఆయనకి ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా ఉంది.
నాకు కూడా పిజియన్స్ మీద ఎమోషనల్ అటాచ్మెంట్ ఉందిరా. చిన్నప్పుడు వారానికి ఒకసారి పిజియన్ కోసుకొని కూర చేసుకొని తినేదాన్ని.
టెస్లాకి 300 పైగా పేటెంట్స్ ఉన్నాయి తెలుసా? వైర్లెస్ పవర్ ట్రాన్స్ఫర్ ఎక్స్పెరిమెంట్ కూడా చేశాడు.
అంటే వైఫై కూడా ఇండైరెక్ట్లీ టెస్లా వాళ్ళదేనా? అదిరిపోయిందిరా. అదే వైఫై లేకపోతే మన లైఫ్లో రీల్స్ అప్లోడ్ అసాధ్యం అయ్యేది.
అమ్మో, టెస్లాకి స్లీప్ చాలా తక్కువ. ఆయన రోజుకి 2 గంటలు మాత్రమే నిద్రపోయేవాడంట తెలుసా?
అయ్యో, నేను రోజుకు 10 గంటలు పడుకున్నా ఇంకా నా బ్రెయిన్ పడుకో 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 అని చెప్తుందిరా.
నువ్వు వెళ్ళి నిద్రపోరా ముందు.